ఆలియా, తలుపు తీ.
తీస్తున్నా అక్క, ఆగు.
ఏయ్, ఎంతసేపే?
డోర్ చాలా టైట్గా ఉందక్క.
ఇప్పుడు తీస్తున్నావా లేదా?
చాలా టైట్గా ఉందక్క, డోర్ అసలు రావట్లేదు.
అంత టైట్గా ఉందా?
ఏంటి వెనక నుంచి మాటలు వినిపిస్తున్నాయి?
ముందు సైడ్ డోర్ లాక్ చేసి వెనక సైడ్ డోర్ లాక్ చేయలేదే. నేను నీ అక్కనే, నిన్నేం చేస్తాను చూడు. అయ్యో, ఏంటి ఇలా చేసావు?
నీకున్న అతి తెలివితేటలు నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు అక్క అయితే నేను చెల్లెల్ని.
నన్నే కింద పడేస్తావు కదా. పోయినసారి వదిలేశాను, ఈసారి నేనేం చేస్తానో చూడు. మా నాన్న కూడా నన్ను చూసి భయపడతాడు. నువ్వేంటి నాతో ఇంత ఈజీగా ఆడుకుంటున్నావు? ఏయ్, నేనింత మాట్లాడుతుంటే నువ్వేంటి కింద చూస్తున్నావు?
బల్లి.
బల్లా? బల్లెక్కడా?
ఏంటి తెగ బిల్డప్ ఇచ్చి ఇప్పుడు బల్లికి భయపడుతున్నా?
అద్దొద్దులే, బల్లెక్కడుందే?
April fool.
దొంగతనం. ఉండు, నిన్నేం చేస్తాను చూడు.
ఏంటి ఇవన్నీ చూస్తుంది? అక్క ఛానల్ మార్చు.
ఏ, ఇది బాగానే ఉంది కదా చూడు.
కార్టూన్లేం చూస్తావక్క?
నేను చూస్తాను.
సరే నువ్వు చూడు, నాకు ఫోన్ ఇవ్వు.
ఏయ్, నేను ఆడుకుంటున్నాను పో.
ఇవ్వక్క.
నీ ఫోన్ ఉంది కదా, పోయి ఆడుకుపో.
ఏంటి టీవీ చూస్తా అంటావు, అలాగే ఫోన్ చూస్తానంటావు?
పో, పోయి నీ ఫోన్లో ఆడుకుపో.
దాంట్లో ఛార్జింగ్ లేదు, ఇవ్వక్క.
కాసేపు అయిన తర్వాత ఇస్తాను, అప్పుడు ఆడుకో. ఏయ్ ఆలియా పో, బాగానే ఉంది కదా చూడు.
ఇవ్వక్క. ఫోన్ అయినా ఇవ్వక్క.
ఏ ఇవ్వు ఆలియా, ఇవ్వు.
అక్క కొంచెం సేపు అక్క, ప్లీజ్ అక్క.
నేను తర్వాత ఇస్తాను, ఇవ్వు ఆలియా.
కొంచెం సేపు అక్క.
ఏ ఇవ్వు, నేను ఆల్రెడీ నీ మీద కోపంగా ఉన్నాను, ఇవ్వు.
అక్క ప్లీజ్ అక్క.
దెబ్బలు తింటావు ఆలియా నువ్వు. ఆలియా ఇవ్వు.
అక్క.
ఆలియా.
అయ్యయ్యో.
ఏ ఏంటి టీవీ పగలగొట్టావు?
అక్క ఫోను.
అయ్యో నా ఫోన్
ఏం చేస్తున్నావక్క?
కావాలా?
నువ్వు నాకు ఇవ్వవని నాకు తెలుసులే.
నీకు వేఫర్ ఏంటి, ఐస్ క్రీమే ఇప్పిస్తా.
ఏంటి ఐస్ క్రీమా?
కానీ నేను చెప్పిన పని చేయాలి.
ఏం పని?
నువ్వు ఇల్లు మొత్తం క్లీన్ చేస్తే నేను నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను.
నేనెందుకు క్లీన్ చేయాలి? నన్ను చూసుకోవడానికే నువ్వు వచ్చావు కదా, నువ్వే క్లీన్ చేయి.
అవును, నేను నిన్ను చూసుకోవడానికే, ఇంటిని చూసుకోవడానికి కాదు. నువ్వు క్లీన్ చేస్తే ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను.
నమ్మొచ్చా?
నమ్ము, నేను నీలా కాదు.
సరే చేస్తాను.
ఇదెవరు క్లీన్ చేస్తారు?
అబ్బా, అంతా క్లీన్ చేసేసాను. ఐస్ క్రీమ్ ఏది?
నేనెప్పుడు బయటికి పోయాను ఐస్ క్రీమ్ తేవడానికి?
నువ్వేగా నాకు చెప్పింది.
నేను జోక్ చేశాను.
నువ్వు నాలా కాదని అన్నావుగా.
నీలా కాదన్నాను కానీ నీకంటే ఎక్కువ. April fool.